ఏలూరు నగరంలోని పేద ప్రజలకు ప్రతిరోజు ఉదయం అల్పాహారంతో ఆకలి తీర్చేందుకు కొత్త బస్టాండ్ సమీపంలోని Malabar gold and diamond showroom యాజమాన్యం ముందడుగు వేసింది. శనివారం నుంచి మొదలుకొని ప్రతిరోజు ఉదయం పేద ప్రజలకు, నిరాశ్రయులకు, అనాథలకు టిఫిన్ అందించేందుకు ముందుకు వచ్చింది. మలబార్ చారిటబుల్ ట్రస్ట్ మరియు తానల్ దయా రీహాబిలిటేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కార్పొరేటర్ కత్తి రామ్మోహన్ రావు, స్టోర్ హెడ్ జయుద్దీన్లు జెండా ఊపి టిఫిన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ రోజుకు సుమారు నూట యాభై నుంచి రెండు వందల మంది నిరాశ్రయులకు, రోగులకు, వృద్ధులకు, అనాథలకు అల్పాహారం అందించడం అభినందనీయమని అన్నారు. అనంతరం store head Jayuddin, store manager Prem Kumar మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా పదివేల మందికి ఉదయం పూట అల్పాహారం అందించడం జరుగుతుందని, దీనితో పాటు పలు రాష్ట్రాలలో యాభై వేల ప్యాకెట్లు ప్రతిరోజు అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో store head Prem Kumar, marketing manager Raju, sales managers Ramulu మరియు ఆమీన్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తానని ఎండాకాలం అన్నారు. మేము మనుషులు
టీ షర్ట్లో ఉన్నా కదా,
ఉన్నారా?
టీ షర్ట్లో ఉన్నా కదా.
మీరు ఎదగండి. పెట్టుకోలేదు నాన్న.
అమ్మ తీసుకో.
ఇచ్చారమ్మా, మీ ఆయన ఇచ్చారా? ఆ, ఆ, ఇస్తారు. ఇస్తారా పిల్ల? ఆ, అలాగే.
ఎనిమిదింటికల్లా వచ్చేస్తాను.
అలాగే అలాగే.
మార్నింగ్ ఎనిమిదింటికల్లా.
ఆ, ఇలా ఆయనకి ఇవ్వండి నాన్న.
ఆ, ఇస్తా, ఇస్తా, ఇస్తాం.
పాప ఉంది మరి, చదువుకునే పాపే.
ఇంకెవరున్నారు?
పాప ఉంది నాన్న.
రాజుగారు ఆయనకి ఇవ్వండి, పెద్ద ఆయనకి.
నీ కాపుదల ఉంచమని, నీ యొక్క జ్ఞానాన్ని బిడ్డలకి దయచేయమని, మాకే కాదు అనేక మందికి సహాయం చేయడానికి సహాయం చేయమని ఓ ప్రభువా నేను చేయ ప్రార్థన ఆలకించండి. పరలోకమందున్న మా నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. మానాటికి కావాల్సిన మా మాకు నేటి మా యొక్క.
Today uh, we are Malabar Gold and Diamonds team Eluru. We are starting a uh, new initiative like uh, uh, under the associating with uh, Tunnel Charitable Trust and Malabar Charitable Trust. We are starting a new initiative, Hunger Free World. So every day we are planning to distribute one hundred fifty uh, breakfast meal to uh, poor backward people to in Eluru city. So already we are giving uh, this type of initiatives in uh, entire A P Telangana. So I'm very happy to uh, be here in the part of this uh, our company and uh, our chairman initiative. So today we are starting. So actually we are planning this uh, initiative to continue lifelong.
ఈరోజు మన మలబార్ గోల్డ్ ఏలూరు బ్రాంచ్ నుంచి ఒక నూట యాభై మంది పేద విద్యార్థులకు కానీ, పిల్లలకు కానీ, లేదా పెద్దలకు కానీ ఈ విధమైన అల్పాహారం అల్పాహారం ఇవ్వడం చాలా నిజంగా మనం ఆ, హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో వ్యాపారం అంటే వ్యాపారాన్ని చూస్తూ వ్యాపారస్తులు వ్యాపార వ్యాపారం కోసమే పనిచేస్తున్నారు తప్ప సామాజిక స్పృహ ఇంత కూడా లేని రోజుల్లో ఈ రోజు నుంచి ఒక రోజు ఒక రోజుకి నూట యాభై ప్యాకెట్లతో స- అంటే ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు అనుకుని నేను ఈ ప్రోగ్రాంకి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే లైఫ్ లాంగ్ అంట. అంటే జీవిత కాలం ఒక అల్పాహారం ఇవ్వడమే కాకుండా ఇంకా మేము పేద విద్యార్థి స్కాలర్షిప్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఆ, పేదోళ్ళకి అందరూ కూడా ఇంకా చాలా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే స్టేట్ వైడ్గా ఒక యాభై వేల మందికి ఇస్తున్నామని చేసి మన జైన్ గారు చెప్తుంటే నిజంగా అసలు ఈ మాటలే రావట్లేదు నాకు. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రాము పొలిటికల్గా ఉండి కూడా మేమే కొన్ని సందర్భాల్లో చేయలే చేయలేము. అలాగే చాలా ఆ, స్వచ్ఛంద సంస్థలు కూడా చేయలేనటువంటి ఇంత మంచి ప్రోగ్రాం మన ఏ ఏలూరు తరపుని ఈ రోజు నేను నే- నా చేతుల మీదుగా స్టార్ట్ చేయడం చాలా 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 హ్యాపీగా ఉంది. ముందుగా ఆ, మన జైన్ గారికి, అలాగే మలబార్ ఓల్డ్ ఓల్డ్ వేర్ యాజమాన్యానికి కూడా చాలా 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 thank you తెలియజేస్తున్నాను.
మా
విన్నపాన్ని మన్నించి వచ్చిన మా ముఖ్య అతిథి గారికి, రామ్మోహన్ గారికి చాలా స్పెషల్ thanks చెప్తున్నామండి మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి. అండ్ ఈ రోజున చేసే కార్యక్రమంలో ఇది లైఫ్ లాంగ్ ఉండేలాగా అందరికీ, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఈ రోజు మనం ఈ ఫుడ్ సప్లై చేస్తుంది. మనకి లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే మనకి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసే ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఇది లైఫ్ లాంగ్. ఈ మలబార్ ఏలూరులో ఎంతవరకు ఉందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని సంవత్సరాలు కూడా ఈ లైఫ్ లాంగ్ ఫుడ్ మనం పెట్టడం జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం మనం దాదాపు ఒక రెండు వందల మందికి మనం స్కాలర్షిప్ తరపు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎలానే ఇంకా మన మన షోరూమ్ ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవాలని చెప్పేసి మన ఏలూరు ప్రజలు కోరుకుంటున్నాను. అండ్ ఇలానే మలబార్ వచ్చేసి మన బిజినెస్ అంటే బిజినెసే కాదు, దీంట్లో వచ్చి మనకి ఎక్కడ కూడా ఇంత ఇప్పుడు ఈ రోజున వచ్చి మన గ్రామ్ రేట్ పెరిగినా సరే ఎక్కడ కూడా ప్యూరిటీ తగ్గించకుండా కంపేర్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా కస్టమర్కి మనం జ్యువెలరీ అందిస్తున్నాం. అలానే గోల్డ్ అండ్ డైమండ్స్ కూడా మంచి ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, మంచి పాలసీస్ ఉన్నాయి మన దగ్గర వచ్చి. ఎక్కడ కూడా మన బ్రాండ్ జ్యువెలరీని ఎక్కడ తగ్గకుండా మనం కస్టమర్కి మంచి జ్యువెలరీ ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.